నా పేరు Maheshwar Raj, All India Confederation of S C, S T, O B C and Minorities Organisations అంటే అఖిల భారత S C, S T, O B C and minorities సంఘాల సమాఖ్య తెలంగాణ అధ్యక్షుడిని. అట్లనే నాతో పాటు పివి రమణ గారు, National President, All India S T Employees Welfare Association, Sanaullah Khan గారు. రోజు మా confederation ఈ ప్రెస్ క్లబ్ సికింద్రాబాద్లో చేయడానికి ముఖ్య కారణం ఏంటిదంటే, confederation అనేది ముఖ్యంగా employees, central government employees, state government employees, private employees, మరి ప్రొఫెషనల్స్, లాయర్స్ కానివ్వండి, అడ్వకేట్స్ కానివ్వండి, లేక కుల మత సంఘాలు, ఏ, ముస్లిం సంఘాలు కానివ్వండి, ఉమెన్ సంఘాలు కానివ్వండి, ఇవన్నీ కలిసి దాదాపు నూట అరవై ఎనిమిది సంఘాల సమూహం. ఇది సమా సంఘాల సమాఖ్య, నూట అరవై ఎనిమిది సంఘాల సమాఖ్య. మేము ఈ పార్లమెంట్ ఎలక్షన్ దృష్ట్యా మేము నలభై రెండు టీంలుగా ఆ, తయారై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు ఎంపీ స్థానాల్లో మేము పోయి ప్రచారం చేస్తున్నాం. అదే క్రమంలో ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంటు ఆ, స- ఆధ్వర్యంలో ఉన్న ద- ఈ ప్రెస్ క్లబ్లో వచ్చాము. ఇక్కడ కూడా మేము మా విన్నపము పెట్టడానికి మీ అందరికీ పత్రికా విలేకరులకు సమావేశం చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు భారతదేశం స్వతంత్రం వచ్చినాక అత్యంత భయ భయంకర పరిస్థితిలో భారతదేశం ఉన్నది.
ఈరోజు స్వయాన గవర్నమెంట్లో ఉన్న ఎంపీలు, లీడర్లు, నాయకులు మేము రాజ్యాంగం మార్చేస్తామని ఒకరు, మేము రిజర్వేషన్లు ఎత్తేస్తామని మరొకరు, ఇట్లా ఈ ఇప్పటివరకు ఎవరు మేము రిజర్వేషన్ ఇస్తాము, రాజ్యాంగాన్ని అమలు పరుస్తామని చెప్పిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఇది మొట్టమొదటిసారి భారతదేశంలో రాజ్యాంగాన్ని మార్చేస్తాము, రిజర్వేషన్లు తీసేస్తామని బహిరంగంగా చెప్తున్నారు. ఏదో చిన్న క్లోజ్ డోర్లో కాదు, బహిరంగంగా బీజేపీ, ఎన్డీఏ వాళ్ళు బహిరంగంగా చెప్తున్నారు. అందుకొరకే మేము confederation మనం బాధ్యతగా అన్ని పార్లమెంట్ సెక్షన్లో, దేశంలో ఉన్న అన్ని పార్లమెంట్ సెక్షన్లో సమాఖ్య ఈ ప్రచారం చేస్తున్నది. ఈరోజు మరి మోదీ గారు వారు బీజేపీ పది సంవత్సరాలైంది. వారు ముందుగా ఏదైతే వాగ్దానాలు చేశారో ఒక్క వాగ్దానం కూడా వారు నెరవేర్చలేదు. ఉదాహరణకు నేను ప్రతి సంవత్సరము రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నారు. అంటే ఈరోజు పది సంవత్సరాలైంది, దాదాపు రెండు ఇరవై కోట్ల ఉద్యోగాలు వారు ఇవ్వాల్సి ఇవ్వాల్సి ఉండే. కానీ వాస్తవానికి చూస్తే ఎనభై వేల ఉద్యోగాలు మాత్రమే వారు ఇప్పటి వరకు సెంట్రల్ గవర్నమెంట్లో ఎనభై వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు. ముఖ్యంగా దయచేసి మీడియా మిత్రులకు గమనించాల్సిన విషయం ఏమిటంటే నలభై లక్షల ఉద్యోగాలు, దయచేసి నలభై లక్షల ఉద్యోగాలు బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఉన్నాయి. ఈయన ఈయన చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు నలభై లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి. అవి నింపకుండా, అవి ఇప్పటి వరకు ఫిలప్ చేయకుండా కేవలం ఎనభై వేల ఉద్యోగాలు ఫిలప్ చేశారు. అంటే దాదాపు ఉన్న ఉద్యోగాలు దాదాపు ముప్పై తొమ్మిది లక్షల ఇరవై వేల ఉద్యోగాలు యాజ్ ఆన్ డేట్ బ్యాక్లాగ్ వేకెన్సీలు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాయి. ఒకవేళ ఆ నలభై వేల ఉద్యోగాలు నలభై నలభై లక్షల ఉద్యోగాలు మాత్రమే వీళ్ళు నింపి ఉంటే, ఫిలప్ చేసి ఉంటే, ఈరోజు ప్రతి గ్రామంలో ఒక్క భారతదేశంలో ఆరు లక్షల అరవై నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. గ్రామానికి ఆరు ఆరు ఉద్యోగాలు ఈజీగా ఇవ్వాల్సి ఉండే, ఇవ్వచ్చు. కానీ ఆ ఉద్యోగాలు బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఒక్కటి కూడా ఫిలప్ చేయకు పక్కకు ఒక ఒకవైపు అయితే ఆయన వాగ్దానం చేసిన ఇరవై కోట్ల ఉద్యోగాలు కూడా ఆయన ఇవ్వలేకపోయింది. ఈరోజు S C S T B C minorities reservation అనగానే ఎస్సీ ఎస్టీసే అనుకుంటారు చాలామంది. దయచేసి గుర్తుంచుకోవాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ మూడు వందల నలభై ద్వారా బీసీలకు కూడా రిజర్వేషన్ కల్పించాలని వసతి కల్పించారు. ఈరోజు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కోల్పోతలేదు, బీసీలు కూడా ఈ నలభై లక్షల ఉద్యోగాలు కానివ్వండి, ఇరవై కోట్ల ఉద్యోగాలు కానివ్వండి, దీంట్లో బీసీలు మహిళలు కూడా వాళ్ళ హక్కును కోల్పోయారు, వాళ్లకు అన్యాయం జరిగిందనే విషయం మరి గుర్తుంచుకోవాలి. ఒకవైపు ఉన్న వేకెన్సీస్ నింపకుండా, ఇంకోవైపు ఆయన ఆ వాగ్దానం చేసిన ఇరవై కోట్ల ఉద్యోగాలు నింపకుండా వారు ఈడబ్ల్యూఎస్ అనే స్కీమ్ తెచ్చారు. చాలా చాకచక్యంతో ఎకనామికలీ వీకర్ సెక్షన్ అని తెచ్చి అందులో అందరికీ బీజేపీ వాళ్ళ ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలకు అందులో నింపుతున్నారు. ఇది డైరెక్ట్గా బీసీల హక్కును వాళ్ళు హరించినట్టు, వాళ్ళు గుంజుకున్నట్టు. ఎందుకంటే బీసీలకు యాభై పర్సెంట్ సీలింగ్ అంటాడు, మరి పది పర్సెంట్ ఏదైతే ఉందో ఈడబ్ల్యూఎస్ అది వాళ్ళ జనాభా ఎంత ఉన్నది, ఎకనామికలీ వీకర్ సెక్షన్ అగ్రవర్ణులు ఎంత ఉన్నారు అంటే దాదాపు కేవలం పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తారు. పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న జనాభాకు వాళ్ళు టెన్ పర్సెంట్ ఇస్తున్నారు. ఎక్కడనైతే యాభై ఐదు శాతం ఉన్న బీసీలకు మాత్రం ఇరవై ఏడు శాతంకు కుదించి వాళ్ళ హక్కును హరిస్తున్నారు. ఈ బీసీలు ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీలకు ఫిఫ్టీన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ అనేది నిర్ధారించారు. కానీ బీసీలు వాళ్ళ హక్కుల కొరకు పోరాడకుండా ఉన్నందుకు ఈరోజు మండల్ కమిషన్ పుణ్యాన ఏదో కొద్దిగా ఇరవై ఏడు పర్సెంట్ వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం ఈడబ్ల్యూఎస్ అనే విషయంతో ఈ బీసీల హక్కులను డైరెక్ట్గా హరించుతుండ్రు ఎవరంటే ఈ మోదీ ప్రభుత్వం, ఈ ఆర్ఎస్ఎస్ కుట్ర. ఇది ఏదైతే యాభై బీసీలకు వచ్చే వరకు యాభై పర్సెంట్ సీలింగ్ అంటాడు, అదే ఈడబ్ల్యూఎస్ వచ్చే వరకు ఎవరైతే ఒక శాతం కూడా లేరో వాళ్లకు పది శాతం ఇచ్చారు. ఇంకోటి ముఖ్యంగా గమనించాలి, ఈ ఇన్కమ్ స్లాబ్ ఏదైతే ఉందో ఇది ఎంత అన్యాయం అంటే బీసీలకు మాత్రము రెండు లక్షలు, అదే ఓసీలకు అదర్ కేటగిరీ వాళ్లకు ఈరోజు ఈరోజు ఎనిమిది లక్షలు పెట్టిండు. అట్లా అది కూడా వారు ఏమి వారు ఇచ్చిన వాగ్దానం ఏది ఒకటి చేయలేదు. మరి ఇంకో విషయం చెప్పిండు, నేను ప్రభుత్వంలో రాగానే ప్రతి ఖాతాలో పద పదిహేను లక్షలు వేస్తానన్నాడు. పదిహేను లక్షలు ఒక్కరికి కూడా ఈరోజు భారతదేశంలో ఈవెన్ బీజేపీ కార్యకర్తలకు కూడా వేయలేదు. వేరే కార్యకర్తలకు అనుకోండి, బీజేపీ కార్యకర్తలకు కూడా అన్యాయం చేసిన పదిహేను లక్షలు ఈరోజు వేయలేదు. ఆ పదిహేను లక్షలు పక్కకు పెడితే ఈరోజు పదహారు లక్షల అరవై వేల కోట్ల రూపాయల పదహారు లక్షల అరవై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసేసిండు అదాని అంబానీ లాంటి వాళ్ళకు. ఒకవైపు మనకు పదిహేను లక్షలు బయట ఉన్న స్విస్ బ్యాంక్లో ఉన్న పైసలు తెస్తా అని చెప్పిండు, అవి తేలేదు. ఇంకో పక్కకి ఏంటిదంటే మన మనం కష్టపడి పెట్టిన బ్యాంకులో పెట్టిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ పెట్టిన బ్యాంకులో పెట్టిన పైసలు పదహారు లక్షల అరవై వేల కోట్లు రుణమాఫీ చేసిండు. మరి ఇది ఎంతవరకు ఈయన ఈయన చేసింది మనం మెచ్చుకోవాలి. అట్లాగే ప్రతి ఒక్కరికి, ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తానన్నాడు. ఇప్పటి వరకు ఒక్కరికి ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఉద్యోగాలు యువకులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. కేవలం ఇంకొకటి మన రైతులకు, రైతుల ఆమ్దాని, రైతుల ఆమ్దాని నేను డబల్ కర్దేతు అన్నాడు. ఇప్పుడు డబల్ చేయడమే కాకుండా రైతుల హక్కులను హరించడానికి నల్ల చట్టాలు తెచ్చి, ఇదే అదానీ కొరకు ఈరోజు నల్ల చట్టాలు తెచ్చి వారికి హక్కులను కాలరాస్తందుకు ప్రయత్నం చేశారు. కానీ మనం గర్వించదాలే, భారతదేశ రైతులు దాదాపు పద్నాలుగు నెలలు ఇల్లు వదిలి ఈరోజు ఢిల్లీలో కూర్చొని చలికి, వానకు, ఎండకు కూర్చొని దాదాపు పన్నెండు వందలకు పైగా రైతులు ప్రాణ త్యాగం చేసి కానీ మోదీ గారు చేయలేదు. అక్కడ హిందూ ముస్లిం పాకిస్తాన్ india అని చెప్పి భయపెట్టించి మా యువతకు మా యువతకు మభ్యపెట్టి వాళ్లకు ఉద్యోగం ఇవ్వకుండా హిందుస్థాన్ పాకిస్తాన్ అని ఒకవైపు, మళ్ళా ఇక్కడ వచ్చే వరకు హిందూ ముస్లిం అని ఇంకొక వైపు వారు భయభ్రాంతులు చేసి మనల్ని డివిజన్ ఏదైతే బ్రిటిష్ వారు చేశారో వారికన్నా ఘోరంగా ఈయన నీతులు, ఈయన చేస్తున్న కార్యక్రమం ఉన్నది. ఇక్కడ మొన్ననే చెప్తాడు ఆయనకు నాలుగు చార్ సౌ పార్ అంటున్నాడు. చార్ సౌ పారు ఇక్కడ ఉన్న విలేకరులు మీరు విశ్లేషణ చేస్తే కనీసము రెండు వందలు కూడా రావు. అటువంటిది చార్ సౌ పార్ అంటుండంటే ఈవీఎంలో ఒక పెద్ద కుట్ర చేయబోతున్నాడు అనే అనుమానం మాకున్నది. ఈ అందరూ దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండాలని మేము విన్నపం చేస్తున్నాం. ఈరోజు మరి india కూటమి ఎన్డీఏ ఇప్పుడు భారతదేశ ఓటర్లకు రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒక ఆప్షన్ ఏంటిదంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకత్వం వహిస్తున్న ఎన్డీఏ కూటమి అయితే, ఒక దళితుడు ఖర్గే, మల్లికార్జున్ ఖర్గే గారు నాయకత్వం వహిస్తున్న అందరిని కలిసి ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, india కూటమి దాదాపు పద్దెనిమిది ఇరవై పొలిటికల్ పార్టీస్ కలిసి ఏకగ్రీవంగా ఒక దళితుని మల్లికార్జున్ ఖర్గే గారిని india కూటమి అధ్యక్షునిగా చేశారు. మరి ఒకవైపు రాజ్యాంగాన్ని కాపాడదాం, మనువాదాన్ని తొలగిద్దాం అని చేస్తున్న india కూటమి ఒకవైపు అయితే, మరోవైపు హిందూ రాష్ట్ర చేస్తాము, మేము రాజ్యాంగం తీసేస్తాము, మేము ఏ స్కీమ్ ఇయ్యము, అదాని అంబానికి అమ్మేస్తాము, రుణమాఫీలు చేస్తామని బీజేపీకి మనం సపోర్ట్ చేద్దామా అని ఓటర్లు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు రాహుల్ గాంధీ గారు కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిన ఏకైక నాయకుడు, రాజకీయ నాయకుడు. ఆయన అందరి సుఖదుఖాలు తెలుసుకొని మరి వారు అద్భుతమైన ఐదు న్యాయాలను తెచ్చాడు. ఆ ఐదు న్యాయాలు ఆ ఐదు న్యాయాల్లో ఇరవై ఐదు గ్యారంటీలు ఇచ్చారు. ఒకవైపు మోదీ గారు చేసే అన్యాయము, ఆయన ఇచ్చిన వాగ్దానాలు పక్కకు పెడితే, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు అధ్యక్షతన ఉన్న india కూటమి అద్భుతమైన ఐదు న్యాయాలు, ఇరవై ఐదు గ్యారంటీలు తెచ్చారు. ఈ ఇరవై ఐదు గ్యారంటీలో మోదీ గారు నీ my BC who my BC who అంటాడు. మరి బీసీ కులగణన ఎందుకు చేస్తలేవా పది సంవత్సరాల నుండి?
అదే india కూటమి ఇప్పుడు సమగ్ర అంత కాంప్రహెన్సివ్ కాస్ట్ సెన్సస్ బీసీలదే కాకుండా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ అందరిది తెలిసి ఆ ఆ వచ్చే లెక్కలతోటి, ఆ వచ్చే స్టాటిస్టిక్స్ తోటి యువతకు కానివ్వండి, మరి ఎంటర్ప్రీనర్షిప్ కానివ్వండి, బీసీలకు కానివ్వండి, వాళ్ళకు న్యాయం చేయడానికి వాళ్ళు మరి ఒక అద్భుతమైన కులగణన చేస్తున్నారు. జిస్కి హిస్సేదారి అని, హిస్సేదారి న్యాయాన్ని, మహిళలకు నారీ న్యాయ, యువకులకు యువ న్యాయ, అట్లా కిసాన్ న్యాయ, ఇట్లా అద్భుతమైన ఐదు న్యాయాలు తెచ్చి మరి ఒకవైపు మన వైపు india కూటమి ఉన్నది, మరొక వైపు ఏమో ఎన్డీఏ కూటమి ఉన్నది. నేను అందరికీ ఈ మీడియా ద్వారా అందరికీ విన్నపం చేస్తున్నా, దయచేసి గ్రహించి వాళ్ళ వాక్చాతుర్యంతో వాళ్ళ వాట్సాప్ ఇండస్ట్రీకు మీరు బానిసలు కాకుండా లేక విక్టిమ్ కాకుండా మీరు దయచేసి నిజాలను గ్రహించాలి. అట్లాగే మరి india కూటమి రిజర్వేషన్ రిజర్వేషన్ కాపాడుతుంది, మేము అన్నీ చేస్తాం అంటున్నారు. ఇక తెలంగాణ ఆంధ్రకు వస్తే ఒక విషయం రిజర్వేషన్ అన్నప్పుడు ఒక విషయం మాట్లాడక తప్పదు. ఇక్కడ మొట్టమొదటిగా తెలంగాణలో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఫలాలు, రిజర్వేషన్ ఫలాలు లాస్ట్ లైన్లో ఉన్న లాస్ట్ మనిషి వరకు అందించాలనే వారిలో నేను ఒక్కొని. ఆ ఫలాలు అందరికి అందించాలి. మన దగ్గర కేటగరైజేషన్ కొరకు ఇక్కడ యుద్ధాలే నడుస్తున్నాయి. నేను కేటగరైజేషన్ కొరకు నినాదం కొరకు పోరాటం చేసే పేర్లు తీసుకొని ఆ సోదరులు మా అన్నలకు నేను సూటి ప్రశ్న ఒకటే అడుగుతున్నా. పది సంవత్సరాల క్రితం ఇక్కడ సుష్మా సుష్మా స్వరాజ్ గారు వచ్చి మేము కేంద్ర ప్రభుత్వం వస్తే వంద రోజుల్లో కేటగరైజేషన్ చేస్తున్న మాట నిజమా అబద్ధమా? వంద రోజుల్లో మేము మా ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం వస్తే వంద రోజుల్లో కేటగరైజేషన్ చేస్తున్నాం. ఈరోజు వంద రోజులు కాదు కదా, మూడు వేల ఆరు వందల యాభై రోజులు గడిచినాయి. మీకు ఎవరు ఆపిరు ఏబిసిడి కేటగరైజేషన్ చేయ చేయొద్దని? ఈరోజు ఒక పెద్దన్న ఆ మనువాద పార్టీ వైపు వెళ్ళి మనకు న్యాయం చేసే వాళ్ళు కేవలం వీళ్ళే అని చాటి చెప్తున్నాడు. మరి పదేళ్ల నుండి న్యాయం ఎందుకు చేయలే? పదేళ్ల నుండి ఎన్డీఏ ప్రభుత్వమే కేంద్రంలో ఉన్నది, మరి వారు చేయలే. ఇప్పుడు ఎలక్షన్ రాగానే ఒక కమిటీ చేసి ఇవన్నీ మా మసిపూసి మారేడుకాయ చేసినట్టు వాళ్ళ లెక్కలు ఉన్నాయి. ఒక విషయం ఇంకోటి కూడా గుర్తుంచుకోవాలి మీడియా మిత్రులారా, తెలంగాణలో అన్ని పొలిటికల్ పార్టీస్ కాంగ్రెస్తో సహా ఏబిసిడికి సై అన్నాయి. ఆపింది చేయలేంది ఎవరు? బీజేపీ ప్రభుత్వం. మరి ఈ కేటగరైజేషన్ కొరకు పోరాడే వాళ్ళు ఎవరి వైపు ఉండాలి?
ఎవరైతే ఎస్ అన్నారో, ఎస్ అని చేస్తామంటారో వాళ్ళకు పవర్లో తేవాలి. కానీ ఇప్పుడు పవర్లో ఉన్న వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళతోటి india కూటమిని తులనాడుతున్నారు. మీరు చేయలేదు, మీరు చేయలేదు, పది సంవత్సరాలు వంద సమ వంద రోజులలో చేస్తున్న వాళ్ళు చేయలేదు. నువ్వు ఇంక ప్రభుత్వంకి ఇవ్వండి. కాంగ్రెస్ స్వయాన ఒక క్యాబినెట్ రేవంత్ రెడ్డి గారు ఒక క్యాబినెట్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారికి పూర్తి సమాచారం ఇచ్చి మేము కేటగరైజేషన్కు ఓకే అని సుప్రీంకోర్టుకు పంపించినది నిజమా కాదా? మరి కాంగ్రెస్ ఎందుకు వ్యతిరేకంగా మీరు తయారు చేస్తున్నారు? ఇది సూటి ప్రశ్న అడుగుతున్నా కేటగరైజేషన్ అనుకూలంగా ఉన్న వాళ్ళకు. అట్లాగే దయచేసి మీడియా మిత్రుల ద్వారా మా విన్నపం ఏంటిదంటే, మేము ఏదైతే కార్యక్రమం పెట్టుకున్నామో సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ డెమోక్రసీ, ఇక్కడ మరి సికింద్రాబాద్లో నాగం దానేందర్ దానం నాగేందర్ గారు వారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. వారు పేద ప్రజల పట్ల వారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఎమ్మెల్యేగా వారు అందరికీ ఒక బడాబాయి లాగా ఉన్నారు. మరి ఇక్కడ గంగా జమున తహజీబ్ ఏదైతే ఉందో మనది హిందూ ముస్లిం అని, అటువంటి దాన్ని ఆయన తూచా తప్పకుండా నాగేందర్ గారు పాటిస్తారు. మరి ఇక్కడ మనువాదమైన బీజేపీని మనము ఎంపీగా చేసుకుందామా, లేక గరీబ్ ఒక బీసీ బిడ్డ ఒక బీసీ బిడ్డ ఉన్న మన నాగేందర్ దానం నాగేందర్ గారికి మన రా రాజ్యాంగము రక్షించే మనిషి, మనకు అందరికీ అన్నదమ్ముల్లా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే నినాదం పట్టుకున్న, జెండా పట్టుకున్న, మన కంకణం కట్టుకున్న నాగేందర్ గెలిపిద్దామా? మీరు ఆలోచించాలి. నా విన్నపము, మా confederation విన్నపం ఏంటిదంటే, ఈ రాబోయే పదమూడు తారీఖు ఏదైతే పోలింగ్ ఉన్నదో దయచేసి మనువాదాన్ని ఓడిద్దాం, రాజ్యాంగాన్ని కాపాడదాం. దానం నాగేందర్ గారికి బంపర్ మెజారిటీతో మనం అందరం ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిమ్స్ అందరం లౌకికవాదులు, మన బాబా పూలే అంబేద్కర్ వాదులు అందరం ఏకమై మనువాదాన్ని ఓడిద్దామని చెప్తూ మీ అందరికీ ఈ confederation తరఫున విన్నపం చేస్తున్నాను. జై భీమ్, జై పూలే.
ఇప్పుడు ఈరోజు మేము సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ డెమోక్రసీ అంటే ఇండైరెక్ట్గా రిజర్వేషన్ రక్షించుకుందాము అనే నినాదంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు రాజ్యాంగం గ్రంథం వర్సెస్ మను గ్రంథం, ఈ రెండిటికి యుద్ధం జరుగుతుంది. అందరూ ఆలోచించాలి. అదేవిధంగా అప్పుడు ఈ కాన్స్టిట్యూషన్ చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్ వెపన్. ఎవరి దగ్గరైతే ఈ వెపన్ ఉంటుందో వాళ్ళు ఉపయోగించుకునే దాన్ని బట్టి ఉంటుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి కొంతకాలం ఈ రాజ్యాంగాన్ని ఇండైరెక్ట్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు, ముఖ్యంగా మహిళలకు అన్యాయం చేసేటట్లు చేశారు పరిపాలన. అదొకటి. ఇంకొకటి, నేను షెడ్యూల్ ట్రైబ్స్ సంబంధించిన ఒక లీడర్ను కాబట్టి నేను మా విషయాలు కొన్ని చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా. పరిపాలన ఎంత ఘోరంగా ఉందో చెప్పడానికి ఒక్కటే ఒక ఎగ్జాంపుల్. మీ అందరికీ తెలుసు, మణిపూర్లో జరిగిన సంఘటన ఎంత ఘోరంగా మొత్తం ప్రపంచ దేశాలే అబ్బురపడేటట్లు జరిగింది అక్కడ మణిపూర్లో. ఈ విషయము మా సోదరీమణైనటువంటి ద్రౌపది ముర్ము గారికి తెలియదా మణిపూర్లో జరిగిన సంఘటనలు? అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్కి తెలియదా? మిగతా పెద్దలకు తెలియదా? మరి తెలిసి అంత ఘోరంగా మహిళలను నడి రోడ్డు పైన వివస్త్రాలు అంటే వస్త్రాలు లేకుండా ఘోరంగా తిప్పడం జరిగింది. మరి మా సోదరిమణి రాష్ట్రపతి గారు మరి ఆమె ఏమైనా చర్య తీసుకోవచ్చు. ప్రైమ్ మినిస్టర్ ఎన్నో చెప్తుంటారు ఆయన, మన దానిపైన ఏం తీసుకున్నారో ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా ఇంకొకటి కూడా, మేము మా సోదరిమణి ద్రౌపది ముర్ము గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆమెను కలవడానికి మేము ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. మూడు రోజులు మేము అపాయింట్ కోసం తిరిగాం, కానీ మాకు అపాయింట్మెంట్ దొరకలేదు. గతంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ఎంతమంది రాష్ట్రపతులు ఉన్నారో అందరినీ కలిశాము, అందరూ మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఒక ద్రౌపది ముర్ము మా సోదరిని తప్ప. అంటే ఏ విధంగా ఉందో ఒకసారి సిట్యువేషన్ తెలియడానికి మీకు అందరికీ చెప్తున్నాను. ఇకపోతే ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి జీవో నంబర్ త్రీని తొలగించేశారు. జీవో నంబర్ త్రీ ఉన్న ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరూ ఆ జీవో నంబర్ త్రీ దయ వల్ల నూటికి నూరు శాతము ఉద్యోగాలు దొరికాయి, హాయిగా ఉన్నారు. కానీ అలాంటి దానిని తీసేశారు. ఎంత అదేవిధంగా ఏజెన్సీల పీసా చట్టం సరిగా అమలుపరచడం లేదు. వన్ సెవెంటీ యాక్ట్ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏ యాక్టులు అయితే ఉన్నాయో ఏది కూడా సరిగా ఇంప్లిమెంట్ చేయటం లేదు. మరి ఏవైతే షెడ్యూల్ ట్రైబ్స్ ఏరియాస్ ఉన్నాయో అవి డైరెక్ట్గా గవర్నర్ కింద ప్రెసిడెంట్ కింద వస్తాయి, వాళ్ళే డైరెక్ట్గా పరిపాలిస్తారు. మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఎంతవరకు వీటిని ఇంప్లిమెంట్ చేస్తుందంటే మాకు జీరో పర్సెంట్. మీరు చూసింటారు టీవీలలో, పేపర్లలో, ఒక ప్రెగ్నెంట్ మా సోదరిమణి ప్రెగ్నెంట్ లేడీని పెయిన్స్ వస్తే కనీసము హాస్పిటల్లో చేర్చడానికి హాస్పిటల్స్ కూడా లేవు. డోలీ సిస్టమ్ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. డోలీ సిస్టమ్ అంటే ఆ యొక్క ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి పెయిన్స్ వచ్చిన తర్వాత ఒక నలుగురు ఐదు మంది ఆమెను ఒక డోలీలో పెట్టుకుని మోసుకొని పోవాల్సి వచ్చిన కర్మ పట్టింది. అంటే మరి రాష్ట్రపతి గారు, గవర్నర్ గారు ఏం చేస్తున్నారో ఒక్కసారి మీరు మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. అదేవిధంగా మనము ఓన్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీసీలే ఈ రాజ్యాంగాన్ని రక్షించాలి, డెమోక్రసీని కాపాడుకోవాలి అంటున్నారు. మరి యాభై పర్సెంట్ ఎక్కువ ఉన్నటువంటి మహిళలు, మహిళల కోసము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో తాపత్రయపోయాడు, ఎంతో నష్టపోయాడు. మరి అలాంటి మహిళలు ఎందుకు ముందుకు రావటం లేదు? కాబట్టి దయచేసి అలాంటి ఆ మహిళలు కూడా వచ్చి ఈ యొక్క సేవ్ కాన్స్టిట్యూషన్, సేవ్ డెమోక్రసీని గురించి నినాదించి ఈ దీన్ని రక్షించుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇలాంటివన్నీ సక్సెస్ కావాలంటే ఏం ఏమి ఏం చేయాలనో ఒక్కసారి మన సోదరులు సోదరిమణులు దేశవ్యాప్తంగా ఆలోచించి ఏ విధంగా మనం ముందుకు పోతే బాగుంటుందో, ఎవరిని గెలిపించుకుంటే బాగుంటుందో ఒక్కసారి ఆలోచించి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఓటు వేసి ఎవరైతే మనకు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరినీ ఓడించవలసిందిగా మీ ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి మా సోదరి సోదరిమణులను మీ ద్వారా నేను అభ్యర్థిస్తూ ప్రార్థిస్తున్నాను. Thank you.
तो ये कल हमारे मुल्क के लिए एक असासा बनते। ये मुल्क के अंदर चौदह लाख करोड़ रुपए कॉरपोरेट को माफ करें, वो चौदह लाख किसका है पैसा? ये हमको सवाल करना चाहिए हुकूमत से, उनका कॉलर पकड़ के उनको पूछो कि तुम जो चौदह लाख कॉरपोरेट को माफ कर रहे हो किसका पैसा है? वो पैसे का एक एक रुपए का हमको हिसाब देना चाहिए, क्योंकि कंप्लीटली india की इकोनॉमी गुजरातियों के हाथ में है। हम साउथ वाले ये बात सोच रहे हैं कि मुल्क में हिंदुस्तान की हुकूमत है या गुजरातियों की हुकूमत है। पूरे सूबे में आप देख लीजिए, आप एक टेन परसेंट लोग नाइनटीन परसेंट इस मुल्क की आबादी को गुलाम बना के रखे हुए हैं।
Corporate में देखो नाइन्टी परसेंट वही लोग, ब्यूरोक्रेट्स में।
అండి, నా పేరు అనిత కృపారాణి. ఇప్పుడు మనం అందరూ ఇక్కడ మాట్లాడేది ఏందో ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఎందుకంటే మహేశ్వరరాజు గారు ఓపెన్ క్లారిటీగా చెప్పారు. సో దీంట్లో మహిళలకు కూడా ఎంత రైట్స్ ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు మహిళ కూడా ఆలోచించి మనకి ఎక్కడ అయితే ఫ్లెక్సిబిలిటీ ఉంది చూసి జాగ్రత్త పడి ఓటు అక్కడ వేసుకోవడం బెటర్. ఎందుకంటే ఇంకెన్నాళ్ళు ఇలాగే ఒంటరిగా బ్యాక్ సైడ్ ఉండిపోవడము, మహిళలు కూడా ముందుకు వెళ్ళాలి కదా. We have lot of opportunities, కానీ ఆపర్చునిటీస్ వరకు ముందుకు వెళ్ళనివ్వకుండా మనకు ఎన్నెన్నో ప్రభుత్వాలు వచ్చేసేసి మనం చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. సో దయచేసి కొంచెం ఆలోచించి సహకరించి మన వాళ్ళకి ప్రతి అక్క చెల్లెలకు కూడా ఈ విషయంలో తెలియజేయాలని నేను కోరుకుంటున్నానండి. జేపీ.
పెరిగిపోతున్నది. అదేవిధంగా ఈరోజు ఏదైతే బీసీగా క్లెయిమ్ చేసుకుంటున్నాడో మోడీ గారు, బీసీలకు ఏం చేసింది లేదు. ఎందుకంటే నలభై లక్షల కోట్ల బడ్జెట్లో రెండు వేల కోట్లు ఇచ్చిండు. అంటే పిప్పర్మెంట్లు కూడా రావు బీసీలందరికీ. అంటే ఆ విధమైన పరిస్థితి. అదేవిధంగా ఈరోజు ముసల్మాను పెరిగిపోతున్నారు, జాదా పబ్లిక్ హోజారా అంటున్నాడు. మరి ఓకే, మరి what are the steps you have taken to curtail the population, whether you have encourage the N G Os or not, that has not done so. అంటే ఎందుకు ఎంకరేజ్ చేయలేదు? మరి చేయాలి కదా. ఎవ్రీబడి have their own ఉంటుంది. కానీ అట్ the same time హిందువులు కూడా పాపులేషన్ తగ్గించుకున్నారు. వాళ్ళని ఎంతోమంది ఆ రోజు మన ఇందిరాగాంధీ గారు ఆ పాలసీ తీసుకొచ్చి పాలసీని ఇంప్లిమెంట్ చేశారు. మీరు కూడా మరి ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఉంటారు కదా, మరి ఎందుకు ఎంకరేజ్ చేయలేకపోయారు ట్యూబెక్టమీ, వాసెక్టమీ? అదేవిధంగా ఈరోజు నలభై లక్షల కోట్ల బడ్జెట్లో రెండు వేల కోట్లు ఇచ్చి ఏ విధమైన చేసారు? ఒక మంత్రిత్వ శాఖ లేదు బీసీలకు. మరి మంత్రిత్వ శాఖ లేనప్పుడు ఏ విధమైన సమాధానం చెప్తారని మేము అడుగుతా ఉన్నాము. ఖచ్చితంగా రాబోయే రోజులలో ఎంప్లాయ్మెంట్ కానీ, ఏదైతే సోదరభావం మనుషులలో మనిషిని మానవత్వంగా విలువలు పెంచాలంటే ఖచ్చితంగా మార్పు దిశగా మనం అందరం ముందుకు పోవాలని, సామాజిక న్యాయము సమాజంలో అన్ని వర్గాలకు కూడా సమాజంలో అన్ని వర్గాలకు కూడా సామాజిక న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిని ఓడించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా india బ్లాక్ రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్, అదే ఇక్కడ నాగేందర్ గారిని, దానం నాగేందర్ గారిని పెద్ద మెజారిటీతో గెలిపించాలని మీ ద్వారా మేము అప్పీల్ చేస్తున్నాం. Thank you one all for.
లో దానం నాగేందర్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.